కౌన్సిల్ సమావేశంలో ఐదు అజెండాలకు ఏకగ్రీవ ఆమోదం. గతంలో చేసిన పనులకు బిల్లులు ఇవ్వటం కుదరదు అంటున్న కమిషనర్. కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా రూంలోకి వెళ్లి తలుపు వేసుకున్న బాలకృష్ణ. చైర్పర్సన్ పిలిచిన రూమ్ లో నుండి బయటికి రాని కమిషనర్. కమిషనర్పై అసహనం వ్యక్తపరుస్తున్న కౌన్సిలర్లు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్మన్ మోర్ల సుప్రజామురళి అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఐదు అజెండాలను ప్రవేశపెట్టగా వాటిని కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. గత కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చిన పనులకు బిల్లులు ఇవ్వాలని కౌన్సిలర్లు అడగడంతో కమిషనర్ ఎంబుక్లు ఉంటేనే బిల్లులు ఇస్తానని తెగేసి చెప్పాడు. దీంతో కౌన్సిలర్లు మాట్లాడుతుండగా సమాధానం చెప్పకుండా మాట్లాడుతున్న సమయంలోనే కౌన్సిలర్ల మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా లోపలికి వెళ్లి డోర్ వేసుకున్నారు. చైర్మన్ మీటింగ్ హాల్లోకి రావాలని కబురు పంపినా బయటికి వచ్చిన పాపాన పోలేదు. వార్డులో సమస్యల పరిష్కారం కోసం బిట్రగుంట ప్రమీలమ్మ అని కౌన్సిలర్ ఫోన్ చేయక కమిషనర్ స్పందించకపోవడంతో ఆమె అడగగా మాకు ఎన్నో కాన్ఫరెన్స్లుంటాయి, మేం ఫోన్ ఎత్తలేం అని సమాధానమిచ్చారు. కమిషనర్ మొండి వైఖరితో కౌన్సిలర్లు అసహనం వ్యక్తపరుస్తున్నారు. గతంలో జరిగిన సమావేశాలలో కౌన్సిలర్లు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపోవడంతో కొందరు కౌన్సిలర్లు సమావేశానికి డుమ్మా కొట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్పర్సన్ మోర్ల సుప్రజ మాట్లాడుతూ సాధారణ సమావేశంలో నగర పంచాయతీలోని ఐదు అజెండాలు ప్రవేశపెట్టామని, వాటిలో లైట్లు, రోడ్లు, మంచినీరు వంటి మౌలిక వసతులకు కౌన్సిలర్లు అన్నింటినీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారని అన్నారు. సమస్యలను ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు కౌన్సిలర్లకు ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ ఆఫీస్లో సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్స్కి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం ఐదు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఐదు అజెండాలను కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, వైస్ చైర్మన్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఐదు అజెండాలు ఏంటంటే వీధి లైట్లు, టెండర్ల విషయం, మిగతాది వాటరు, అవన్నీ కొన్ని అంశాల మీద పెట్టడం జరిగింది. అంశాల మీద కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. కౌన్సిలర్స్ కొన్ని అడిగారు, వా పాత పైప్ లైన్ ఉన్నటువంటి అది బ్లాక్ అయిపోయి వాటర్ సరిగా రావట్లేదు, మాకు ఆ వాటర్ పైప్ లైన్ క్లీన్ చేయించమని అడగడం జరిగింది. కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. రేపటి నుంచి ఆ పని మొదలు పెడతామని కమిషనర్ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. అదే ఆ పైప్ లైన్ క్లీన్ చేసి చేయడం వల్ల వాటర్ ప్రాబ్లం అనేది తగ్గద్ది అని చెప్పారు. ఓకే, అలాగే పైప్ లైన్ క్లీన్ చేపిస్తామని చెప్తున్నాము. మాకు ఈరోజు ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసి ఆమో ఏకగ్రీవంగా ఆమోదించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీకి మన గో కోవూరు గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన మున్సిపాలిటీకి ముందు ముందు అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం గారు, సార్ గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ముందు ముందు కూడా మరింతగా అభివృద్ధి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.